నమస్కారం, 37 న్యూస్ ఛానల్ కి స్వాగతం. మాట తప్పని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు. 3,000 రూపాయల వైఎస్సార్ పెన్షన్ కానుక పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఘంటసాల. ఎన్నికల్లో ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, మరోసారి ప్రజలంతా ఆయన్ను దీవించాలని ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు అన్నారు. ఘంటసాల మండల పరిషత్ కార్యాలయం వద్ద వైఎస్సార్ పెన్షన్ కానుక పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ కుల, మత, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఘంటసాల మండలంలో నూతనంగా 86 పెన్షన్లు మంజూరు కాగా మొత్తం 7,331 పెన్షనర్లకు 2,10,81,000 రూపాయలు అందించడం జరుగుతుందన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకున్న మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత ఆయన తనయుడు వైఎస్ జగన్ మాత్రమే అన్నారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న ముఖ్యమంత్రి జగన్ ను ప్రజలంతా ఆశీర్వదించాలన్నారు. రాష్ట్రంలో జగన్ ఓడితే పేదవాడు ఓడినట్లే అని, జగన్ గెలిస్తే పేదవాడు గెలిచినట్లన్నారు. అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు ఏమీ చేయలేదని ఇప్పుడొచ్చి కల్లబొల్లి మాటలు చెప్తున్నారన్నారు. ఎంతమంది కలిసి వచ్చినా ప్రజలను నమ్ముకున్న సీఎం జగన్మోహన్ రెడ్డిని ఎవరూ ఓడించలేరని తెలిపారు. అనంతరం సీఎం చిత్రపటానికి పెన్షనర్లతో కలిసి పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యే వృద్ధులకు, వితంతులకు 3,000 రూపాయల పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Ghantasala market committee chairman Vemuri Venkatrao, ZPTC Tummala Muralikrishna, MPP Vemuri Rajani Kumari, vice ఎంపీపీలు కుంపటి రాఘేంద్రబాబు, మాడెం నాగరాజు, ఎంపీటీసీలు దిరిశం వెంకటలక్ష్మి, కొల్లూరి విజయ, కొండేటి నీలవేణి, కొప్పుల రాములమ్మ, సర్పంచ్లు డోకిపర్తి శాంతకుమారి, కొణతం విజయలక్ష్మి, రాచూరి ప్రసాద్ బాబు, గుత్తికొండ రామారావు, ఎంపీడీఓ టి అనూహ్య, తహసీల్దార్ బి రామానాయక్, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, సచివాలయాల ఉద్యోగులు, వాలంటీర్లు, పెన్షనర్లు, వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంక్షేమ పథకాల ద్వారానే మీ బతుకులు బాగుపడవు. మీ బతుకులు బాగుపడాలంటే మీ ఇళ్లలో పుట్టిన పిల్లలు ఖచ్చితంగా ఆర్థిక సంపన్నుల పిల్లలు ఏ విధంగా అయితే చదువుకుంటున్నారో మీ పిల్లలు కూడా అదే విధంగా చదువుకుంటం కోసం స్కూల్స్లో ఇవాళ ఇంగ్లీష్ మీడియం పెట్టి స్కూల్స్ నాడు నేడు పేరుతో బాగు చేసి ఇవాళ ఆ స్కూల్స్ బాగు చేసి మీ పిల్లల చదువు ఎడల బాధ్యత తీసుకుని వాళ్ళకి పౌష్టికాహారం ఇచ్చి స్కూల్స్ పంపిస్తుంటే ఇంగ్లీష్ మీడియం తప్పంటాడు ఒక ఆయన, అది పెడతాం అనవసరం అంటారు. మిమ్మల్ని అందరినీ నేను ఒకటి అడుగుతున్నా, మిగిలిన విషయాలు కాదు, మీ ఇళ్ళకు వచ్చినప్పుడు రేపో మాపో ఓటు కోసం మీ ఇళ్ళకు వస్తారా? అయ్యా ఇంగ్లీష్ మీడియం ఎందుకు వద్దంటున్నారు, మా పిల్లలు ఎందుకు చదువుకోవద్దన్నారు అని ఒక ప్రశ్న అయింది. ఆ ఉద్దేశం ఏంటంటే మీ పిల్లలు ఎప్పుడూ పనిచేసే వాళ్ళలాగానే బతకాలా, వాళ్ళ పిల్లల విశ్వభారతి విశ్వశాంతి నారాయణలో చదువుకోవాలా. ఇందాక ఆరోగ్య సురక్ష గురించి చెప్పారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు వ్యతిరేకం? కార్పొరేట్ హాస్పిటల్స్ అన్ని వ్యతిరేకమే. కారణం, ఏ హాస్పిటల్కి వెళ్ళినా 5 లక్షల రూపాయలున్న ఆరోగ్యశ్రీ 25 లక్షలు చేశారు. వాళ్ళు ఆరోగ్యశ్రీలో వైద్యం చేయాలా? అట్లాగే మీ ఈ ఊర్లోని ఎల్ఎస్ సెంటర్ పెట్టారు. ఆ ఎల్ఎస్ సెంటర్లో 105 రకాల మందులు ఉంటున్నాయి. ఒక్క మందు ట్యాబ్ బిళ్ళ కూడా బీపీ కానీ షుగర్ కానీ క్వాలిటీ మందులు ఎట్లా దొరుకుతాయో అక్కడ ఉండే కూడా అటువంటి క్వాలిటీ మందులే నెలకి సరిపడా మీకు బీపీకి షుగర్కి మందులు ఇస్తున్నారు. సుమారుగా 4,000 రూపాయలు పైసలు కోటి. ఇవాళ హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ పాడైపోతున్నాయి. ఎందుకు పాడైపోతాయి? కోట్ల రూపాయలు పెట్టారు. ఆ డబ్బులు లాగడానికి పేదవాడి దగ్గర నుంచి కుదరట్లా. ఆర్థిక సంపన్నులు చాలా వాళ్ళ డబ్బులు మీ దగ్గర నుంచి కూడా 10 సెంటో 50 సెంటో ఉంటే అమ్ముకుని వైద్యం చేసుకునే పరిస్థితి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేయటం మూలంగా భరాంచలేని స్థితి ఉంది. ఈ స్కూల్స్ కూడా అంతే, కార్పొరేట్ స్కూల్స్ కోట్ల రూపాయలు పెట్టి స్కూల్స్ పెట్టారు. అక్కడికి వెళ్ళి చదువుకునే పేదవాడు చదువుకునే పరిస్థితి లేకుండా గవర్నమెంట్ స్కూల్స్ లోనే పేద పిల్లలు చదివిస్తున్నాడు, అది భరాయించలేరు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు పడిపోయి అంటే మీరందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కంటికి పేదవాడు తప్ప వేరే వాడు కనపడరు జగన్మోహన్ రెడ్డి గారి కంటికి. అందుకని ఏమనుకుంటున్నారు అందరూ, ఏదో ఒక రకంగా ఏదో ఒక పేరుతో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి తీరాలంటున్నారు. ఎంతమంది కలిస్తే మాత్రం ఓడించగలుగుతారు? ఓడించగలిగింది ఎవరు? ఓడించగలిగింది ప్రజలు. సర్వస్వం ప్రజలే అని నమ్ముకున్న, సర్వస్వం పేదవాడే అనుకున్న నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఓడితే ఎవరు ఓడిపోయినట్టు? ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు ఓడిపోయినట్టే. జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు గెలిచినట్టే. పేదవాడు గెలుస్తాడా, ఆర్థిక ధనవంతుడు గెలుస్తాడా అనేది మీరు ఆలోచించుకోవాలా. ఇంకొక మాట చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ లో డెవలప్మెంట్ లేదా అంటే ఖచ్చితంగా ఉంది, లేకుండా లేదు. ఎక్కడ ఉంది? హైదరాబాద్ సెంటర్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి 22 గంటలు పట్టే టయాన్ని 20 నిమిషాల్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి ఫ్లైఓవర్లు కట్టారు. అది అభివృద్ధి. ఎవరికి పనికొచ్చే అభివృద్ధి? పేదవాడికి కాదు, కార్లు ఉండే వాళ్ళకి, డబ్బులు ఉండే వాళ్ళకి, విమానాల్లో ప్రయాణాలు చేసే వాళ్ళకి ఉపయోగపడుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఘంటసాల హాస్పిటల్లో మంచి డాక్టర్ ఉండాలా, వాళ్ళకు మందులు ఇవ్వాలా? శేఖరపూడిలో 4 సంవత్సరాల పాటు వ్యవసాయ చేను పొట్ట మీదకి వచ్చిన తొక్కించారో ఆ తొక్కించుకోకుండా ఆ రైతాంగానికి నీళ్లు ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నాడు. ఇచ్చాడా ఇవ్వలేదా? అంతకుముందు 5 సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం పొట్ట మీదకి వచ్చిన తొక్కించేవాళ్ళు. ఇప్పుడు లేదే, ఈ 4.5 ఏళ్ల నుంచి లేకుండా ఎందుకు పోయింది? కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి మేనేజ్మెంట్. ఏమైనా కాలువలు కొత్తగా తవ్వారా? పైప్ లైన్ చేశారా? లేదే. కారణం ఏంటంటే ఆఫీసర్తో పనిచేయడం. ఇవాళ ఈ 4.5 సంవత్సరాల నుంచి ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ రాత్రుళ్ళు పగళ్ళు కష్టపడి పనిచేసే విధంగా తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు.